Telugu audio book ఛానల్కు స్వాగతం. I too had a dream. నాకు ఉందొక కల. VERGHESEKURIEN. చాప్టర్ 6, గడ్డు కాలం, పార్ట్ 1. మేం పాల వెల్లువ మొదటి దశ 5 ఏళ్లలో పూర్తవుతుందని అనుకున్నాం. ఏమైనా గాని 10 ఏళ్లు పట్టింది. దాంతో మొదటి కేటాయించిన 96 కోట్లు పెరిగి 116 కోట్లయింది. పాలపొడి అమ్మకం ధర పెంచడం ద్వారా ఈ అదనపు ఖర్చుకి డబ్బు సమకూర్చుకున్నాం. ఢిల్లీ, కలకత్తా, బాంబే, మద్రాసుల్లో మదర్ డైరీలను ఏర్పాటు చేయటం వల్ల ఈ దశ అమల్లో ఇంత ఆలస్యమైంది. ఈ 4 మహానగరాలకి సరఫరా చేయటం కోసం ఆహార సహాయానికి సంబంధించిన సరుకుని తిరిగి ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఆనంద్ లాంటివి 17 ఏర్పాటు చేయటానికి, 10 లక్షల మంది రైతుల్ని కార్యోన్ముఖుల్ని చేయటానికి ఈ 4 నగరాల్లో మార్కెట్ని ఏర్పాటు చేయటం మాకు చాలా ముఖ్యం. ఆటోమేటిక్ మిషన్ల ద్వారా మహానగరాలలో మదర్ డైరీలు పాలు సరఫరా చేయటానికి మంచి సమర్థవంతమైన మార్కెటింగ్ పద్ధతిని ఒకదాన్ని ఉపయోగించటానికి మేం నిర్ణయించాం. కొన్న పాలని మా ఆవిడ ఏం చేసేది ఇంట్లో చూస్తూ ఉంటాను. ప్రతి భారతీయ గృహిణి ఏం చేస్తుందో మా ఆవిడ అదే చేసేది. తను AMUL DAIRY నుంచి కొన్న పాలని కాచేది. AMUL దగ్గర ఆధునికమైన ప్రత్యేకంగా వేడి చేసే యంత్రాల ద్వారా పాలను 72.4 డిగ్రీల సెంటీగ్రేడ్ దాకా హానికరమైన బ్యాక్టీరియా చనిపోవటానికి 16 సెకండ్లు వేడి చేస్తాం. ఆ ఉష్ణోగ్రత కన్నా ఎప్పుడూ ఎక్కువ చెయ్యం. అందుకని మంచి బ్యాక్టీరియాని మేం నాశనం చెయ్యం. కానీ మన గృహిణులు ఇంట్లో 100 డిగ్రీల సెంటీగ్రేడ్ వచ్చేదాకా పాలని కాస్తారు. దీనివల్ల మా DAIRY లో మేం చేస్తున్న ప్రయత్నాలన్నిటినీ వీళ్ళు వమ్ము చేస్తున్నారు. పాడి పరిశ్రమలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ఉన్నా కూడా అపరిశుభ్ర వాతావరణం వల్ల గృహిణులు మళ్లీ పాలు కాస్తారు. అంటే మన దేశంలో పాశ్చరైజ్ చేయటం పాలు నిల్వ ఉంచడానికి మాత్రమే. పాల వెలువ కోసం మేం ప్రణాళిక వేస్తున్నప్పుడు ఈ సమస్యల్ని మళ్లీ పరిశీలించాలని నిర్ణయించుకున్నాం. మా భార్యలు, తల్లులు ఏం చేస్తున్నారో మేం పరిశీలించాం. కానీ ఇవన్నీ సాంప్రదాయకమైన అలవాట్లే అనటంలో సందేహం లేదు. కానీ ఈ అలవాట్లే మనల్ని ఆరోగ్యంగా ఉండేట్టు చేయటానికి కారణాలు. మన ఆవుల్లోనూ గేదెల్లోనూ 40% ఉన్న క్రిములు కొన్ని పాలలోకి వచ్చేస్తూ ఉంటాయి. కాయటం వల్ల పాలని కాపాడినట్టు అవుతుంది, ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి. అయితే పాలను మేం ఎందుకు ప్రత్యేకంగా వేడి చేస్తున్నాం? మేం సీసాల్లో ఎందుకు పడుతున్నాం? పౌను పాలని పౌను గాజు సీసాలో ఉంచి రవాణా చేసి మళ్లీ ఆ గాజు సీసాని వెనక్కి తెప్పించి శుభ్రం చేసి దాని మీద అల్యూమినియం మూత పెట్టి ఇదంతా ఎందుకు చేస్తున్నాం? పాలను పెద్ద ఎత్తున మిషన్ల ద్వారా ఎందుకు అందించలేకపోతున్నాం? ఇది మనం చేయగలిగితే మన నగరాల్లో కంగాళీగా ఉన్న పాల రేషన్ పద్ధతిని కూడా ఆపేయచ్చు. డబ్బిచ్చి పాలు పోయించుకునే పద్ధతే మంచిదిలా కనిపిస్తుంది. ఈ పద్ధతి ఢిల్లీలో అలజడి కలిగించిందనుకోండి.
ప్రభుత్వంలోని పండితులు, ప్రత్యేకంగా DAIRY విభాగం వారు పెద్ద ఎత్తున మిషన్ల ద్వారా పాల సరఫరా ఎప్పుడూ పనిచేయదనే అభిప్రాయానికి వచ్చేశారు. వాళ్ళు మన పబ్లిక్ టెలిఫోన్లో నాణెం వేస్తే కనెక్షను రాదు, నాణెము వెనక్కి రాదు. తన పిచ్చి పద్ధతులతో ఢిల్లీ జనానికి పాలు ఇవ్వటానికి కురియన్ మిషన్లు ఏర్పాటు చేస్తే ఈ జనానికి ఇటు నాణేలు వెనక్కి రావు, అటు పాలు రావు. దాంతో రాజధానిలో అల్లర్లవుతాయి. అదప్పుడు శాంతి భద్రతల సమస్య అవుతుంది. దాంతో అన్ని రకాల సమస్యలు వచ్చి మీద పడతాయి. పార్లమెంట్లో ప్రశ్నలు లేవనెత్తుతారు. మంత్రికి పదవి పోతుంది అన్నారు. పెద్ద ఎత్తున పాలు సరఫరా చేసే మిషన్ల కోసం మేం పెట్టిన ప్రతిపాదనకి ఆమోదం రాలేదు. కానీ నేను నిరంతరం పోరాడుతూనే ఉన్నాను. పెద్ద ఎత్తున మిషన్ల ద్వారా చేయటమే మంచి నిర్ణయం అని నాకు తెలుసు. ఈ పద్ధతిలో డబ్బు ఆదా అవ్వటమే కాకుండా సమర్థవంతమైన పాల మార్కెటింగ్ పద్ధతిలో ఇది ముఖ్యమైన అంతర్భాగం అవుతుంది. నేను చాలా పనిచేసి మిషన్లు తెచ్చుకోవటానికి 3 ఏళ్లు తీవ్రంగా పోరాడాల్సి వచ్చింది. నా వ్యతిరేకులు ఈ మిషన్లకి అనుమతించకుండా ఉండటం ద్వారా పాల వెల్లువ కార్యక్రమం ముందుకు కొనసాగకుండా అడ్డం పడ్డారు. మదర్ DAIRY బూత్ల ద్వారా పాల అమ్మకాలకి ఈ మిషన్లు మా ప్రణాళికకి ముఖ్యమైన అంతర్భాగం. మదర్ DAIRY బూత్లు పనిచేయటం ఆరంభించే వరకు భారతదేశంలోని 10 రాష్ట్రాలలో 17 చోట్ల ఆనంద్ లాంటివి పెట్టడానికి అవసరమైన డబ్బుని సమకూర్చలేను. నేను చివరికి మంత్రి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ని కలిశాను. ఈయనే తర్వాత భారత రాష్ట్రపతి అయ్యారు. మిషన్ల ద్వారా సరఫరా పథకాన్ని ఆయన ఆమోదించకపోయినా ఆయన పట్ల నేను గొప్ప ఇష్టాన్ని, గౌరవాన్ని పెంచుకున్నాను. ఆయన, సారీ కురియన్, ఈ మిషన్లను నువ్వు దిగుమతి చేసుకోవటానికి నేను అనుమతించను అన్నారు. సార్, వాటి ఖరీదు 1.5 కోటి మాత్రమే. అది మన దేశానికి పెద్ద మొత్తమేమీ కాదు. దయచేసి ముందుగా కనీసం 200 మిషన్లను దిగుమతి చేసుకోవటానికి అనుమతించండి. తర్వాత రాను రాను వాటిని నేను ఇక్కడే తయారు చేయిస్తాను అని అన్నాను. కానీ ఆయన నిరాకరించి ఈ విషయంలో నాకు తను చేయగల సహాయం ఏమీ లేదని చెప్పారు. అంటే నేను పెద్ద ఎత్తున మిషన్లు కావాలనుకుంటున్నాను కాబట్టి నేనే వాటిని డిజైన్ చేసి తయారు చేసుకోవాలని మీరు సూచిస్తున్నారా అని ఆయన్ని అడిగాను. అవును అని సమాధానం చెప్పారాయన. నేను నిర్ఘాంతపోయాను. సార్, ఈ విధంగా ఇది పనిచేయదని మీకు తెలుసు. ఇది కావాలని కురియన్ని పడగొట్టే ప్రయత్నం కాదా? అతన్ని వ్యూహంలోకి దించి విఫలమయ్యేట్టు చేసి ఆ తర్వాత ప్రతి ఒక్కడు కూర్చుని నా గురించి చెప్పుకుని నవ్వుకోవడానికా అని ఆయన్ని అర్థించడానికి ప్రయత్నించాను. అయినా ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ ఏమీ కరగలేదు. సారీ కురియన్, నిజానికి నేను చేసేదేం లేదు, ఇదొక్కటే బయటపడే మార్గం అని ఆయన అన్నారు. ఇక్కడ మరో పెద్ద సంక్షోభం నా ఎదురుగా ఉంది. మరోసారి దాన్నే నేను సవాలుగా తీసుకున్నాను.
మాకు మేము ఓ కొత్త లక్ష్యాన్ని ఏర్పరచుకున్నాం. భారతదేశంలో మాకు మేంగా ఆటోమేటిక్ మిషన్లను రూపొందించి తయారు చేశాం. 5 ఏళ్ల కాల పరిమితి పెట్టుకుంటే ఈ మిషన్లను డిజైన్ చేసి అనుమతులు పొందటానికే 4 ఏళ్లు పట్టింది. పాల వెల్లువ మొదటి దశ ఆలస్యం అవ్వటానికి ఇదే ముఖ్య కారణం. చాలా కాలం ఆ నింద నా మీదే వేసుకున్నాను. కానీ ఆ నిందకి నేను ఒక్కడిని మాత్రమే బాధ్యుడిని కాదని ఇప్పుడు బహిరంగంగా చెప్పగలను. పెద్ద ఎత్తున ఆటోమేటిక్ మిషన్లు విజయవంతం కావు అని ఎవరైతే చెప్పారో వాళ్ల మీద కూడా నింద ఉంది. దానివల్లే మా కార్యక్రమం 4 ఏళ్లు ఆలస్యమైంది. ఓ నిపుణుల బృందం ఆటోమేటిక్గా పనిచేస్తున్న పాల మిషన్లను చూడటానికి మెక్సికో నగరం వెళ్ళింది. ఆ బృందం మా పద్ధతిని ఆమోదించింది. మిషన్లకి అవసరమయ్యే కొన్ని భాగాలని అమెరికా నుంచి పంపటానికి యునిసెఫ్ ఏర్పాటు చేసింది. భారతదేశంలో ఇవి పనిచేసే విధంగా మాకు తయారు చేసి పెట్టేవాళ్లని మేం చూసుకోవాల్సిన అవసరం ఉంది. టాటా స్టీల్లో అప్రెంటిస్గా కొద్ది కాలం ఉన్నప్పుడు జాన్ ప్రసాద్ అనే అద్భుతమైన తెలివితేటలున్న ఇంజనీర్ నాతో పనిచేశాడు. తను కాస్త ఎదురు తిరిగి మాట్లాడే స్వభావం ఉన్నవాడు కావటంతో కంపెనీ అతన్ని డిస్మిస్ చేసింది. నేను అతన్ని కలిసి ఆటోమేటిక్ పాల మిషన్ల గురించి చెప్పి భారతదేశ పరిస్థితులకి అనుగుణంగా మార్పులు చేర్పులు చేయగలవా అని అడిగాను. అతను చాలా ఉత్సాహపడిపోయాడు. తను చేయగలనన్న ధీమా పూర్తిగా ఉంది. దీన్ని అతను ఒక సవాలుగా తీసుకున్నాడు. శాంపిల్గా తయారు చేసిన మిషన్ అయినా అది నిపుణతతో చేసిన ప్రయత్నం. ఒక రకమైన లోహ మిశ్రమంతో తయారై దాన్ని మరెవరూ యథాతథంగా చేయలేని విధంగా ఉంది. దీన్నే ఆమోదిస్తారు గాని మరో దాన్ని కాదు అనేట్టు చాలా బాగుంది. ప్రతి చిన్న విషయం, ఉదాహరణకి దాని కొలతలు, మందం, బరువు మొదలైనవన్నీ వివరంగా చూశాను. మేం మొదట్లో 200 ఆటోమేటిక్ మిషన్లను తయారు చేశాం. మొదటి మదర్ DAIRY బూత్ ఢిల్లీలో ఏర్పాటు చేశాం. మేం ముందుగా సైనిక దళాల పునరావాసానికి సంబంధించిన డైరెక్టర్ జనరల్తో మాట్లాడాం. ఈ మిషన్లతో పాటు పాలు అమ్ముకునే అధికారం మాజీ సైనికాధికారులకి ఇస్తామని చెప్పాం. ఇతరుల కన్నా సైన్యాధికారులు కాస్త క్రమశిక్షణ కలిగి ఉంటారని ఆశిస్తాం కదా, మేం వాళ్ళకి జీతాలివ్వం అని చెప్పాం. కానీ అమ్మిన ప్రతి లీటర్ పాలకి 2 పైసలు ఇస్తామన్నాం. వాళ్ళు ఎక్కువ అమ్మితే వాళ్లకే ఎక్కువ డబ్బు వస్తుంది. వాళ్ళని మేము ఎంచుకుని శిక్షణ ఇస్తాం. వినియోగదారుడికి వీలుగా ఉండటం కోసం నివాస ప్రాంతాల్లో పాల బూతులకి స్థలం ఇస్తామని కూడా చెప్పాను. పాల మిషన్ల పని ఆరంభించే రోజున ఢిల్లీలో విపరీతమైన అలజడి. సీనియర్ జర్నలిస్టుల్లో ఎక్కువ మంది ఇంత అధునాతనమైన పద్ధతి విజయవంతం అవుతుందా అనే సందేహంలో ఉన్నట్టు ఓ సర్వే ద్వారా తెలిసింది. ఖచ్చితంగా అతి జాగ్రత్తగా నిర్వహించాల్సిన ఏ వ్యవహారమైనా ఢిల్లీలో ఎక్కువ కాలం కొనసాగదని వాళ్ళ నమ్మకం. మొత్తానికి ఇది ఫలప్రదమయ్యే విషయం కాదని అందరూ అనుకున్నారు. కానీ మేం దీన్ని ఒక అవకాశంగా తీసుకోదలుచుకున్నాం. కొన్ని ఇబ్బందులకు లోను కాకుండా మనం ఏదీ సాధించలేమని నా నమ్మకం. వచ్చిన అవకాశాన్ని చేజార్చుకోకూడదు.
పాడి రైతుల కోసం పాల మార్కెటింగ్ని పెంపొందించడానికి వచ్చిన ఈ అవకాశాన్ని నేను అందిపుచ్చుకున్నాను. నన్ను విమర్శించేవారు ఏమన్నప్పటికీ రైతుల పట్ల నాకు నిబద్ధత ఉంది. అందువల్లనే అన్ని అడ్డంకుల్ని అధిగమించి ముందుకు సాగాలనే నా సంకల్పం. ఈ పాల మిషన్లు ఎంతో విజయవంతమయ్యాయి. కేవలం ఒక్క బటన్ నొక్కితే చాలు, పాలు వచ్చే అవకాశం దాదాపు రోజల్లా ఉంటుంది. భారతదేశంలో పాల మార్కెటింగ్లో ఇది ఒక గొప్ప విప్లవం. ఒక ప్రాజెక్ట్ నిర్వహణలో 10 ఏళ్ల కాల పరిమితి అనేది చెప్పుకోదగిన విషయమే. అందులోనూ దేశంలో పాడి పరిశ్రమ పరిస్థితిని మార్చడానికి మేం ధైర్యంగా రూపొందించిన పథకం లాంటి దాంట్లో డబ్బు రూపంలోనూ పరిమాణం రూపంలోనూ మేం తీసుకున్న ఆహార సహాయం చాలా పెద్దది కావడంతో పాల వెల్లువ నిరంతరం వాద వివాదాల్ని రేకెత్తిస్తూనే ఉంది, చర్చలకి ఆస్కారమవుతూనే ఉంది. ప్రజల్ని, ప్రసార సాధనాల్ని కూడా దృష్టి సారించేలా చేస్తుంది. ఇది సహజం. దశాబ్దాంతానికి ఈ బృహత్ పథకం మునుపెన్నడూ ఎరగని నిశిత పరిశీలనకి గురైంది. ఈ కార్యక్రమం మీద అంచనాలు, నివేదికలు సమర్పించిన అంతర్జాతీయ సంస్థలు బాగా మెచ్చుకున్నాయి. పాల వెల్లువ మొదటి దశలో సాధించిన ఫలితాల్ని 1981లో United Nations Inter Agency Mission ఇలా సమీక్షించింది. భారతదేశంలో పాడి పరిశ్రమ శక్తివంతమైన అభివృద్ధి సాధనం అని ఈ కార్యక్రమం చూపిస్తోంది. ఇది అటు నగరవాసులకి పుష్టికరమైన ఎక్కువ మాంసకృతులు ఉన్న ఆహారాన్ని అందిస్తుంది. అదే సమయంలో ఇటు గ్రామీణ ప్రాంతాల్లోని పేద ప్రజానీకానికి ఆదాయాన్ని సమకూరుస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో ఉత్పత్తి అయిన పాలకి స్థిరమైన మార్కెట్ని ఏర్పాటు చేయడం ద్వారా చాలా సందర్భాల్లో పద్ధతి ప్రకారం పాల ఉత్పత్తి చేయడం ద్వారా గ్రామాల్లో ఆదాయం రెట్టింపై జీవన ప్రమాణాలు పెరగటానికి దోహదం చేస్తాయి. స్థానిక వ్యవసాయ పరిశ్రమల అభివృద్ధికి ఆహార సహాయాన్ని చక్కగా ఉపయోగించుకోవచ్చని పాల వెల్లువ విజయం వల్ల అర్థమైంది. దీనికి సరైన ప్రణాళిక ఉన్న సంస్థాగతమైన నిర్మాణం అవసరం. భారతదేశంలోనూ బయట పాల వెల్లువ మొదటి దశకు సంబంధించిన విమర్శలు వచ్చినా అవి నిర్మాణాత్మకమైనవి కాకపోవటం వల్ల వాటిని పట్టించుకోలేదు. ఈ విమర్శ అప్పుడప్పుడు ప్రశంసను నొక్కేసింది. ఈ కార్యక్రమం చాలా వర్గాల నుంచి బాగానే ప్రశంసలు సంపాదించింది. సమీక్ష చేసి కనుగొన్నవి అనుకూలంగా ఉన్నాయి. మా పనికి స్వదేశంలోనే సరైన గుర్తింపు రాకపోవటం ఆశ్చర్యకరం. 1982-83 ప్రాంతాల్లో ఎన్డీడీబీతో పాటు నేను పాల వెల్లువ కారణంగా తీవ్రమైన విమర్శకు గురయ్యాం. మా పనుల మీద బురద జల్లి మా లక్ష్యాన్ని దెబ్బతీసేందుకు పత్రికల్లో తీవ్రమైన వ్యాఖ్యలు, విపరీతమైన వ్యాసాలు వచ్చేవి. తామరతంపంగా పుస్తకాలు కూడా వెలువడ్డాయి. ఇవి మా కార్యక్రమాభివృద్ధిలో తాత్కాలికంగా అలజడిని కలిగించాయి. హేగ్లో ఉన్న ఇన్స్టిట్యూట్ ఆఫ్ సోషల్ స్టడీస్ నుంచి పాల వెల్లువ కార్యక్రమాన్ని తీవ్రంగా విమర్శిస్తూ వ్యాసాలు, పుస్తకాలు వచ్చాయి. వాటిల్లో 2 వ్యాసాలు ఆ సంస్థలో ఆ పనిచేస్తున్న శాంతి జార్జ్ అనే ఆమె రాశారు.
1983 అక్టోబర్లో టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళు ప్రచురించే ఇల్లస్ట్రేటెడ్ వీక్లీ ఆఫ్ ఇండియా పత్రికలో క్లాడ్ అల్వారిస్ రాసిన ఆర్టికల్ పేరు the white లై, తెల్లటి అబద్ధం. ఇది కవర్ స్టోరీగా వచ్చింది. అది పూర్తిగా వక్రీకరణలతోనూ అబద్ధాలతోనూ నిండి ఉంది. ఎన్డీడీబీ నిర్వహించిన పాలవెల్లువ కార్యక్రమం పూర్తిగా విఫలమైందని రాశారు. ఎన్డీడీబీ నాయకత్వం ఉద్దేశాలను ప్రశ్నించారు. ఈ కవర్ స్టోరీ కథనానికి సమాధానంగా ఆ పత్రికా సంపాదకుడికి ఉత్తరం రాశాను. దానిలోని వక్రీకరణల్ని ఎత్తిచూపుతూ మా వైపు వాదన కూడా తెలియటానికి పత్రికలో సమానంగా చోటు ఇవ్వమని, అప్పుడు మా కార్యక్రమం గురించి దృక్పథం తెలుస్తుందని రాశాను. ఆ సంపాదకుడు నా జవాబులో ముఖ్యమైన భాగాన్ని తొలగించి మరీ ప్రచురించాడు. దానివల్ల మొదట ఆరోపణలు చేసిన వ్యాసంలో పెద్ద తప్పిదాలేమీ లేవనే భావన కలిగేట్టు చేశారు. నా ఉత్తరంలోని విషయాన్ని ఎంచుకుని తీసేయడం వల్ల విమర్శలకి సమాధానం చెప్పలేక కోపంతో స్పందించినట్టు ధ్వనించింది. పాలవెల్లువకి వ్యతిరేకంగా ఇతర పత్రికల్లో కూడా అలాంటి వ్యాసాలే రావటంతో అందరూ కుమ్మక్కై ప్రచారం చేస్తున్నట్టు అనిపించింది. ఏది ఏమైనా గాని మేం వివరంగా సమాధానం ఇస్తూ అన్ని ఆరోపణల్ని తిప్పికొట్టాం. తర్వాత దీన్ని ఒక డాక్యుమెంట్గా ప్రచురించాం. పాల వెల్లువకి సంబంధించి ఎవరికైనా సరైన సమాచారం కావాలనుకుంటే చూడటానికి వీలుగా దీన్ని ప్రచురించాం. ఎన్డీడీబీలో మా వాళ్ళు ఈ పరువు నష్టం కలిగించే ప్రచారానికి చాలా కోపం తెచ్చుకుని ఇల్లస్ట్రేటెడ్ వీక్లీ మీద కోర్టులో కేసు వేద్దామనుకుని వాస్తవానికి అపీల్ కూడా తయారు చేశారు. కానీ ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి ఫిర్యాదు చేద్దామన్న నిర్ణయానికి వచ్చి చేశాం. చివరికి అది మమ్మల్ని సమర్థించింది. ప్రచార సాధనాల్లో ఇంత అకస్మాత్తుగా వెల్లువలా వచ్చిపడిన ఈ విమర్శను చూస్తే ఈ రచయితలు ఆహార సహాయం మంచిది కాదు అని సరిగ్గానే అనుకున్నారు. వాస్తవానికి ఆహార సహాయం అనేది ఆహారం ఉత్పత్తి చేయాలనే దేశం సంకల్పాన్ని ధ్వంసం చేస్తుందని మనందరికీ తెలుసు. అది ఆహార ఉత్పత్తుల ధరల్ని తగ్గుముఖం పట్టేట్టు చేస్తుంది. అది స్వీకర్తని చివరి వరకు సహాయం కోసం ఆధారపడేట్టు చేస్తుంది. చివరికి అది దేశాన్ని నాశనం చేస్తుంది. ఇలా చాలా చోట్ల జరగటం మనం చూసాం. ఈ రకంగా చేసే దానాలు స్వీకర్తల ఆహార పద్ధతుల్ని మార్చాయి. స్థానికంగా ఉన్న వ్యవసాయాన్ని చిన్నచూపు చూశాయి. తరచూ ఈ దేశాలు మరింత సాయం కోసం ఆ దేశాల వైపు అర్రులు చాచాయి. కానీ నాకు నా సహచరులకి ఈ పెద్ద ఉచ్చు గురించి క్షుణ్ణంగా తెలుసు. అందుకనే భారతదేశం బలహీనపడేట్టుగా పాలవెల్లువ కార్యక్రమం దాన కార్యక్రమంగా అవ్వకూడదని నిశ్చయించుకున్నాం. మేం వాస్తవంగా ఆరంభ దశలో ఈ ఉచిత సహాయాన్ని రైతులకి వినియోగదారులకి మధ్య ప్రత్యక్ష సంబంధాన్ని ఏర్పరచటం కోసం గతంలో లాభాలు చేసుకుని వెళ్లిపోయే కాంట్రాక్టర్ల కబంధ హస్తాల నుంచి వీళ్లని విముక్తి చేయటం కోసం ఉపయోగించాం. మా మీద ఎక్కుపెట్టిన మరో విమర్శ ఉంది. నిజానికి పాల వెల్లువ వల్ల పౌష్టికాహారం గ్రామాల నుంచి పట్టణాలకి నగరాలకి తరలిపోతుంది.
దానివల్ల నగరవాసులకు అందుతోంది గాని గ్రామీణ జనానికి పౌష్టికాహారం దక్కడం లేదు. ఇది పూర్తి నిజం. రైతు పేదవాడైన కొద్దీ ఇతర అవసరాల కోసం పాలన్నీ అమ్ముకుని ఎక్కువ డబ్బు సంపాదించాలనే తహతహలో ఉంటాడు. కానీ ఇక్కడ ఇతర విషయాలు కూడా మనసులో పెట్టుకోవాలి. పాలల్లో రెండు ముఖ్యమైన పౌష్టిక విలువలుంటాయి. అవి కొవ్వు, మాంసకృతులు. పాలల్లోని కొవ్వు ధర వనస్పతి ధర కన్నా 3 రెట్లు ఎక్కువ ఉంటుంది. భారతదేశ DAIRY బోర్డు చైర్మన్ అయిన నేను కూడా వనస్పతి కన్నా పాలల్లోని కొవ్వు ఉత్తమమైందనే సిద్ధాంతాన్ని ముందుకు తీసుకురాలేను. ఎందుకంటే అది నిజం కాదు. ఏమైనా పాలలోని మాంసకృతుల శాతం కూరగాయల్లో ఉన్న మాంసకృతుల కన్నా కొద్దిగా మెరుగు. ఈ వాదనలు ఏవైనా గాని ఆకలితో ఉన్నవాడికి అర్థవంతంగా ఉండవు. మన పేద ప్రజల్లోని అతి పేదలు ఈ ఖరీదైన ఆహారాన్ని ఖచ్చితంగా తినాలని చెప్పటం వాస్తవ విరుద్ధంగా ఉంటుంది. దాని బదులు నేను చెప్పేది, అతను ఓ గేదెను మేపి న్యాయమైన ధరకి కొనగలిగిన వారికి ఆ పాలని అమ్మాలి. ఆ వచ్చిన డబ్బులో 1/3 వంతు అతను పెట్టిన ఖర్చు కోసం వాడుకోవాలి. మిగిలిన 2/3 వంతు అతని అవసరాలకి వాడుకోవాలి. మనందరికీ ఒక విషయం తెలుసు. మన దేశంలో పౌష్టికాహారంలో నాణ్యతకేం తక్కువ లేదు, క్యాలరీలే తక్కువగా ఉంటాయి. మన పేదలు రోజుకి ఒకసారే భోంచేస్తారు. దరిద్రానికి ఫలితం సరైన తిండి లేకపోవటం. దీనికి పేదల ఆదాయం పెంచటం ఒక్కటే మందు. బోంబేలో ఆకాశ హార్మ్యాల్ని కట్టే కూలీలకి ఉండటానికి షోకు ఇళ్లు ఉండవు. అయితే ఆకాశ హార్మ్యాల్ని కట్టొద్దు, మీరు వెళ్ళి మీ ఇల్లు కట్టుకోండని వాళ్ళకి చెప్పటం సమాధానం అవుతుందా? అలాగే ధాన్యాన్ని గోధుమల్ని పండించే వారికి లాగానే మన పాలని ఉత్పత్తి చేసే స్త్రీలకి పురుషులకి తినడానికి సరిపడా తిండి లేదు. కానీ వాళ్ళు ఉత్పత్తి చేసిన దాన్ని అమ్మొద్దని వాళ్లతో చెప్పడం సమస్యకి పరిష్కారం కాదు. నా దృష్టిలో ఆర్థికమైన పరిష్కారం దేశంలోని పేద ప్రజానీకానికి సరైన రాబడి ఖచ్చితంగా లభించేట్టు చూడటం. స్త్రీలు వాళ్ళ గేదె పాలని అమ్ముకున్నప్పుడు దానికున్న ధరని చెల్లించాలి. అప్పుడు వాళ్ళు కొంత డబ్బును తమ కోసం, పిల్లల కోసం ఉంచుకుంటారు. కొంతమంది విమర్శించినా పాల వెల్లువ కార్యక్రమం మన రైతుల ఆదాయాన్ని ఖచ్చితంగా పెంచింది. సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ చాలా రాష్ట్రాల్లో వాళ్ళ ఆదాయాలు 2 రెట్లు, 3 రెట్లు అవటం మేం గమనించాం. దాని ఫలితంగా వాళ్ళు, వాళ్ళ కుటుంబాలు పాలని ఎక్కువ వాడుకున్నారని అర్థమైంది. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.